Hi friends, bounce back channel స్వాగతం. తెలంగాణ రాష్ట్రంలో ఉద్యోగ నియామకాలు అంటే నోటిఫికేషన్స్ రాబోతున్నాయా? జాబ్ క్యాలెండర్ విడుదల కాబోతుందా? 40,000 ఉద్యోగాలు రాబోయే 6 నుంచి 12 నెలల్లో భర్తీ కాబోతున్నాయా? ఏ ఏ ఉద్యోగాలకు నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది? అసలు జాబ్ క్యాలెండర్ ఎప్పుడు వచ్చే అవకాశం ఉంది? ఇలాంటి అనేక రకాల క్వశ్చన్స్ లేదా డౌట్స్ నన్ను రెగ్యులర్గా అడుగుతున్నారు. ఈ మధ్య కాలంలో గత వారం రోజులుగా విపరీతంగా అడుగుతున్నారు. ఎందుకంటే పేపర్లలో అంటే న్యూస్ పేపర్స్ లో విపరీతంగా ఈ ప్రచారం జరుగుతుంది. అదేవిధంగా రకరకాల సందర్భాల్లో కూడా ముఖ్యమంత్రి కావచ్చు లేదంటే ఇతర మంత్రులు కావచ్చు వీటిపైన మాట్లాడడం జరిగింది. సో ఈ నేపథ్యంలో వాస్తవాలు ఏంటి, అవకాశాలు ఏంటి, మనం ఏం చేయొచ్చు, ఎలా ప్రిపేర్ అవ్వచ్చు, ఇలాంటి అనేక అంశాలన్నీ కూడా ఈ వీడియోలో ఉంటాయి. సో వీడియోని పూర్తిగా చూడండి. ఇది కంప్లీట్ గా మన యొక్క అనాలిసిస్, మన యొక్క అంచనా, నాకున్నటువంటి అనుభవంతో నేను చెప్తున్నటువంటి కొన్ని సలహాలు, అంచనాలు మాత్రమే. ఏది కూడా అఫీషియల్ ఇన్ఫర్మేషన్ కాదు, ఏది కూడా ఖచ్చితమైన డేటా అయితే కాదు. కానీ నాకున్నటువంటి అనుభవంతోన నాకున్నటువంటి నా యొక్క అంచనా అనేది మీకు చెప్పే ప్రయత్నం అయితే చేస్తున్నాను. సో చాలా మంది మన యొక్క ఫాలోవర్స్ ఉన్నారు కాబట్టి మీకోసం ఈ వీడియో చేయడం జరుగుతుంది. సో ప్రతి ఒక్కరు వీడియోని పూర్తిగా చూసి నచ్చితే కనుక వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదే విధంగా మన ఛానల్ని అంటే మన వీడియోస్ని లైక్ చేసిన తర్వాత హైప్ అనే ఒక ఆప్షన్ కనిపిస్తుంది మీకు. అలా కనిపిస్తే కనుక హైప్ పాయింట్స్ కూడా ఇవ్వండి. దాని ద్వారా మన ఛానల్ గ్రోత్ అనేది ఉంటుంది. ఓకే, సో మీరు వీడియో ఎప్పుడైనా సరే మన ఛానల్ అనే కాదు, ఏ వీడియో ఎవరి ఛానల్ అయినా సరే బాధ్యతగా లైక్ చేయడం, షేర్ చేయడం అయితే మర్చిపోవద్దు. నచ్చితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోవాలి ఛానల్స్ ని. అదే విధంగా తమ్నేల్ చూసో లేదంటే వీడియోలో ఎక్కడో హాఫ్ మినిట్ 1 మినిట్ చూసి ఆ వీడియోని డిసైడ్ చేయొద్దు. సో తమ్నేల్ చూసి చాలా మంది ఓపెన్ చేస్తారు. సో మొత్తం వీడియో చూడండి, చూసిన తర్వాతనే ఒక ఒపీనియన్ కి లేదంటే ఒక కంక్లూజన్ కి రండి. ఓకే, ఇక ఆలస్యం చేయకుండా అసలు వాస్తవాలు ఏంటి, పరిస్థితులు ఏంటి, అవకాశాలు ఏంటి చూసే ప్రయత్నం అయితే చేద్దాం. ఓకే, సో ఈ టాపిక్ స్టార్ట్ చేసే ముందు మన టెలిగ్రామ్ గ్రూప్ ఏదైతే ఉందో bounce back channel Telegram group యొక్క లింక్ అనేది డిస్క్రిప్షన్ లో ఇస్తాను. మీరు జాయిన్ అవ్వాలంటే జాయిన్ అవ్వచ్చు. అదే విధంగా bounce back channel mobile app కూడా ఉంది. సో అందులో మీకు క్లాసెస్ అనేవి ఉంటాయి, రకరకాల కోర్సెస్, వాటికి సంబంధించి కూడా యాప్ లింక్ కూడా డిస్క్రిప్షన్ లో ఇస్తాను. అవసరమైన వాళ్ళు యాప్ ని కూడా డౌన్లోడ్ చేసుకుని అందులో రిజిస్టర్ అవ్వచ్చు. ఓకే, ఇక మనం టాపిక్ లోకి వెళ్ళిపోదాం. సో ఫ్రెండ్స్, job notifications లేదా job calendar Telangana 2026 ఇది మన యొక్క టాపిక్. అయితే 40,000 ఉద్యోగాల భర్తీ జరగనుందా, 40,000 jobs కి నోటిఫికేషన్స్ రాబోతున్నాయా అనేది మన టాపిక్. అయితే ఇందులో సో ఇది వచ్చేసి మనకు ఒకటి ఉస్మానియా యూనివర్సిటీలో ముఖ్యమంత్రి గారు ఒక ప్రోగ్రామ్ కండక్ట్ చేయబోతున్నారు. అది యాక్చువల్ గా December 7th జరగాల్సింది, December 10th కు వాయిదా పడింది. ఈ నేపథ్యంలో ఆ రోజున అంటే ఆ ప్రోగ్రామ్ లో జాబ్ క్యాలెండర్ అనౌన్స్మెంట్ ఉంటది. అదే విధంగా 40,000 ఉద్యోగాల భర్తీకి సంబంధించినటువంటి సమాచారం ఇస్తారు అని చెప్పేసి లక్షలాది మంది నిరుద్యోగులు ఎదురు చూస్తున్నటువంటి సిచ్యువేషన్ అయితే ఉంది. ఈ నేపథ్యంలో సీఎం యొక్క ఓయూ ప్రోగ్రామ్ ఏదైతే ఉందో దానిపైన నిరుద్యోగులకు హెవీ ఎక్స్పెక్టేషన్స్ అయితే ఉన్న విషయం వాస్తవము. ఎందుకంటే సో చాలా మందికి చాలా అనుమానాలు ఉన్నప్పటికీ కూడా ఈసారైనా అట్లీస్ట్ ఇప్పుడైనా భర్తీ చేస్తారేమో, అనౌన్స్మెంట్ వస్తుందేమో ఉద్యోగాలకు అని చెప్పేసి ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే గత 2 సంవత్సరాలుగా పాత నోటిఫికేషన్స్, గతంలో వచ్చిన నోటిఫికేషన్స్ ని వాటి ప్రక్రియని కంటిన్యూ చేసి ముగించడం అయితే జరిగింది. దాదాపు ప్రతి నోటిఫికేషన్ కూడా ఎండింగ్ వచ్చేసింది. గ్రూప్ 3 కూడా final selection list, appointment orders ఇస్తే అది కూడా కంప్లీట్ అయిపోతుంది. సో గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 4, అదేవిధంగా ఇతర అన్ని రకాల ఉద్యోగాలకు సంబంధించినటువంటి నోటిఫికేషన్స్ ఎండ్ అయిపోయినాయి. ఇప్పుడు ఏంటి, మళ్ళీ కొత్త నోటిఫికేషన్స్ రావాలి. మళ్ళీ అవకాశం అప్పుడు కోల్పోయిన వాళ్ళు కావచ్చు, అప్పుడు అవకాశం లేని వాళ్ళు కావచ్చు, ప్రతి ఒక్కరు ఇప్పుడు ఉపయోగించుకోవాలనే పరిస్థితిలో ఆలోచనలో ఉన్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు ఈ జాబ్ క్యాలెండర్, జాబ్ నోటిఫికేషన్స్ అనేది ఎక్కువగా చర్చలో ఉన్నటువంటి అంశము. అయితే ఈ December 10th రోజున జాబ్ క్యాలెండర్ అనౌన్స్మెంట్ ఉంటుందా అంటే ఇక్కడ కొన్ని సిచ్యువేషన్స్ ఉన్నాయి. ఒకటి ఉండకపోవచ్చు, ఒకటి ఉండొచ్చు అనుకుందాం. సో ఎక్కువగా ప్రచారం జరిగింది కాబట్టి ఈ జాబ్ క్యాలెండర్ లేదా జాబ్ నోటిఫికేషన్స్ పైన ఏదో ఒక రకమైనటువంటి సమాచారం లేదా ప్రకటన లేదా ఇన్ఫర్మేషన్ అయితే ఉండే అవకాశం ఉంది. అది రెండు రకాలుగా ఉండొచ్చు. ఒకటి ఓరల్ ఇన్ఫర్మేషన్ అంటే ఏంటంటే ముఖ్యమంత్రి గారు లేదంటే మంత్రులు మాట్లాడేటువంటి సందర్భంలో రాబోయే కాలంలో అంటే ఈ ఎన్నికలు ముగిసిన తర్వాత కానీ, లేదంటే కొంతకాలం తర్వాత కానీ, లేదంటే త్వరలో అనే పదం ఉపయోగించి కానీ ఏదో ఒక రకంగా నెక్స్ట్ మేము మళ్ళీ జాబ్స్ నోటిఫికేషన్స్ ఇస్తాము. ఆల్రెడీ రకరకాల సందర్భాల్లో మాట్లాడుతున్నారు ప్రభుత్వం తరఫున ముఖ్యమంత్రి కావచ్చు, ఇతర మంత్రులు. సో ఆ రోజు కూడా మరొకసారి ఉద్యోగ నోటిఫికేషన్స్ ఇస్తాము అని చెప్పేసి 40,000 వరకు ఉద్యోగాలకు ఖాళీలకు భర్తీకి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పేసి ఇలాంటి ప్రకటన ఓరల్ ఇన్ఫర్మేషన్ లేదా ఓరల్ అనౌన్స్మెంట్ రావచ్చు. ఓరల్ అనౌన్స్మెంట్ అంటే నోటి వాక్కు, అంటే అక్కడ ప్రచారంలో భాగంగా కావచ్చు, లేదంటే వాళ్ళ యొక్క ప్రణాళికలో భాగంగా కావచ్చు, చెప్పే అవకాశం అయితే ఉంది. ఇది ఒకటి. రెండవది ఏంటంటే ఒక ఫైల్, ఓకే, ఒక ఫైల్ లేదంటే ఒక డాక్యుమెంట్ రూపంలో, ఓకే, అంటే జాబ్ క్యాలెండర్ అనేది ఒకటి తయారు చేసి ఆ తయారు చేసినటువంటి ఆ డాక్యుమెంట్ ని, ఆ ఫైల్ ని రిలీజ్ చేయొచ్చు. అంటే ఎలాగా, 2024 సంవత్సరంలో ఆగస్టులో అసెంబ్లీలో ఇచ్చినటువంటి జాబ్ నోటిఫికేషన్ సంబంధించిన క్యాలెండర్ ఏదైతే ఉందో, ఉద్యోగ నియామక క్యాలెండర్, ఆ మోడల్లో ఒకవేళ ఇవ్వచ్చు. అయితే మరి అది సిద్ధమైందా, అది రెడీగా ఉందా, ఏ ఏ నోటిఫికేషన్ ఇవ్వబోతున్నారు, ఆ నోటిఫికేషన్ సంబంధించిన ఖాళీల లెక్క తేలిందా, ఇలాంటి అనేక రకాల క్వశ్చన్స్ ఉన్నాయి. సో ఈ నేపథ్యంలో ఈ డాక్యుమెంట్ రూపంలో వచ్చేటువంటి అనౌన్స్మెంట్ అయితే నేను ఎక్స్పెక్ట్ చేయట్లేదు. నా వ్యక్తిగతంగా నా అంచనా ప్రకారం అయితే ఈ విధంగా వచ్చే అవకాశం అయితే తక్కువగా ఉంది. 100% లేదని చెప్పలేను, కానీ వెరీ వెరీ లెస్ ఛాన్సెస్. అంటే ఒక official document, official job calendar అయితే రిలీజ్ అయ్యే అవకాశం అయితే ఈ మధ్య కాలంలో అంటే ఈ 2-3 ఒక నెల 2 నెలలు ఈ కాలంలో అయితే చాలా తక్కువగా ఉంది. ఇక ఓరల్ ఇన్ఫర్మేషన్ లేదంటే ఓరల్ గా ప్రకటన అయితే అంటే వాళ్ళు ఏదైనా దానిపైన మాట్లాడే అవకాశాలు అయితే 90% కనిపిస్తున్నాయి. అంటే ఖచ్చితంగా అంటే ఈ సెలబ్రేషన్స్ లో భాగంగా లేదంటే అక్కడ ఉన్నటువంటి ప్రోగ్రామ్ లో జాబ్ నోటిఫికేషన్స్, ఉద్యోగాల యొక్క భర్తీకి సంబంధించి ఫస్ట్ అయితే ఇప్పటి వరకు భర్తీ చేసినాము అని చెప్తున్నటువంటి 60,000 లేదా 70,000 ఉద్యోగాల ఖాళీల గురించి ఖచ్చితంగా మాట్లాడతారు. ఎందులో ఎన్ని భర్తీ చేస్తారు ఇలాంటివి కూడా చెప్పే ప్రయత్నం అయితే చేస్తారు. సో దానితో పాటు నెక్స్ట్ అనౌన్స్ చేస్తాము, నెక్స్ట్ నోటిఫికేషన్స్ ఇస్తాము అని చెప్పేసి ఒక ప్రకటన రావచ్చు. ఆ ప్రకటన అనేది ఒక డాక్యుమెంట్ రూపంలో కాకుండా ఒక ఓరల్ ఇన్ఫర్మేషన్ లాగా రావచ్చు. ఇదైతే మనం ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. ఇప్పటికే ప్రభుత్వం చెప్తున్నటువంటి 61,379 ఉద్యోగాలు. సో ఆల్రెడీ మనకు డిసెంబర్ 3, 4 నుంచి రెగ్యులర్ గా ప్రతి పేపర్ లో ప్రతి ఒక్క రోజు ప్రతిరోజు కూడా వస్తుంది వార్త. సో ఈ 61,379 ఉద్యోగాలు ఆల్రెడీ భర్తీ చేశామని చెప్తున్నారు. దాంతో పాటు 8,632 ఉద్యోగాలు అనేటివి చివరి దశలో ఉన్నాయి, ప్రక్రియలో ప్రాసెస్ లో ఉన్నాయని చెప్పేసి చెప్తున్నారు. అవేంటంటే ఒకటి గ్రూప్ థర్డ్ ఒకటి ఉంది. గ్రూప్ థర్డ్ తో పాటు మెడికల్ డిపార్ట్మెంట్ కి సంబంధించినటువంటి ఉద్యోగాలు ఉన్నాయి. సో ఈ రెండు కలిపితే ఈ 8,600 పైగా ఉన్నాయి. మొత్తం కలిపితే 70,000 ఉద్యోగాలు అవుతాయి. సో ఇవి కంప్లీట్ అయిన తర్వాత 70,000 ఉద్యోగాల లెక్క అయితే ఖచ్చితంగా ప్రభుత్వం చూపిస్తుంది, వాళ్ళు ప్రచారం అయితే చేసుకోవడం జరుగుతుంది. సో అంటే దీని అర్థం ఏంటంటే 70,000, ఇప్పుడు 60,000 భర్తీ చేశాము, ఇంకొక 40,000 భర్తీ చేస్తాం అంటున్నారు కదా. ఆ 40,000లో ఇక్కడ ఒక 10,000 ఆల్రెడీ మనకు కలిసిపోతాయి. కలిసిపోతే మీన్స్ వాళ్ళ యొక్క ప్రకటన, వాళ్ళ యొక్క ప్రచారంలో వచ్చేస్తాయి. సో 70,000 అనేది కౌంట్లోకి వచ్చేస్తుంది. అంటే ఇంకా ఒకవేళ భర్తీ చేస్తే ఇస్తామనుకుంటే ఇస్తే కనుక ఇంకొక 30,000 ఉద్యోగాలు ఇచ్చే అవకాశం ఉంది. 40,000 అని చెప్తున్నప్పటికీ కూడా ఆ 40,000లో ఈ గ్రూప్ థర్డ్ ఆల్రెడీ నోటిఫికేషన్స్ వచ్చిన మెడికల్ డిపార్ట్మెంట్ కి ఇవన్నీ కలిపేస్తే అక్కడ ఇంకొక 10,000 అనేది కలిసిపోతుంది. ఇక నెక్స్ట్ job notifications. ఈ job notifications మరి ఇస్తారా, ఇస్తే ఎప్పుడు ఇస్తారు అనేది చూసినట్లయితే ఇక్కడ జాబ్ క్యాలెండర్ అఫీషియల్ అనౌన్స్మెంట్ వస్తుందా లేదంటే ఏ విధంగా చెప్తారా అనేది ఈ సిచ్యువేషన్. అయితే job notifications రావడానికి అయితే ఫ్రమ్ ఎప్పటి నుంచి రావచ్చు అని అంటే జూన్, ఒకవేళ ఇస్తే జూన్ 2026 నుంచి ఉద్యోగ నియామకాలకు నోటిఫికేషన్స్ వచ్చే అవకాశం అయితే ఉంది. ఎందుకు సార్ ఈ మధ్య కాలంలో లేదు అని చెప్పినట్లయితే డిసెంబర్ మొత్తం దాదాపుగా ఈ స్థానిక సంస్థల్లో భాగంగా సర్పంచ్, ఈ వార్డు మెంబర్ సంబంధించినటువంటి ఎలక్షన్స్ కంప్లీట్ అయితే ఆ తర్వాత 10-15 రోజులు ఉంటది ఈ డిసెంబర్ లో. కానీ అంతలోపే మళ్ళీ ఈ ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎలక్షన్లకు సంబంధించినటువంటి ప్రక్రియ స్టార్ట్ అవ్వచ్చు, లేదంటే కొత్త సంవత్సరంలో అంటే జనవరిలో ఉండొచ్చు. ఈ విధంగా ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎలక్షన్స్ ఒకటి ఉంది. అదే విధంగా మనకు మున్సిపల్ ఎలక్షన్స్ ఉన్నాయి, అంటే ఈ జిహెచ్ఎంసీ కావచ్చు లేదంటే మున్సిపాలిటీస్ సంబంధించినటువంటి ఈ ఎన్నికలు కూడా ఉంటాయి. సో ఇవన్నీ కంప్లీట్ అవ్వాలి. సో ఇవన్నీ కంప్లీట్ ఒకదాని తర్వాత ఒకటి వరుసగా వస్తాయి. సో ఈ నేపథ్యంలో నా అంచనా ప్రకారము జనవరి, ఫిబ్రవరి, మార్చ్ కూడా అవసరం అంటే సిచ్యువేషన్ డిమాండ్ చేస్తే ఏప్రిల్ కూడా ఈ ఎన్నికల కోడ్ అంటే ఎలక్షన్ల యొక్క ఈ కోడ్ ఉంటుంది కదా, అది అమల్లో ఉండే అవకాశం ఉంది. ఆ సిచ్యువేషన్ లో నోటిఫికేషన్స్ వచ్చే అవకాశం అయితే చాలా చాలా తక్కువ, వెరీ లెస్ ఛాన్సెస్ ఉన్నాయి. సో ఈ విధంగా చూసినట్లయితే సిచ్యువేషన్స్ పరిస్థితులు ఉన్నటువంటి అవకాశాలు చూసినట్లయితే జూన్ నుంచి, జూన్ ఒకవేళ ఇస్తే అంతకంటే కొంత ముందు ఇస్తే మే లేదా జూన్ 2026 నుంచి నోటిఫికేషన్స్ వచ్చే అవకాశం ఉంది. వస్తే మరి 40,000 అన్నాం కదా, 40,000లో 10,000 ఆల్రెడీ ఇక్కడ చూపించాను. సో ఇంకొక 30,000 ఏవైతే ఉంటాయో అవి ఏవి రావచ్చు అని చూసినట్లయితే ఒకటి అంగన్వాడీ నోటిఫికేషన్, ఇది వచ్చేసి 14,500 వరకు వేకెన్సీ ఉన్నటువంటి ఒకటి. మరి ఈ నోటిఫికేషన్ అందరికి ఉపయోగపడుతుందా అంటే నో. ఓకే, సో తెలంగాణలో నిరుద్యోగులు ఎవరైతే చాలా కాలంగా లేదంటే కొత్తగా మంచి ప్రభుత్వ ఉద్యోగాలు సాధించాలని ప్రిపేర్ అయ్యే అందరికైతే ఇది అవకాశం కాదు. సో ఎందుకంటే మీకు తెలుసు, దీని గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. సో ఇందులో పోటీ పడే వాళ్ళు ఎవరు ఉంటారో, ఎవరికి అర్హత ఉంటుంది, ఇవన్నీ మీకు తెలుసు కాబట్టి ఇది ఒక మంచి నోటిఫికేషన్ అయితే చెప్పలేము. కానీ ప్రభుత్వం అయితే మేము భర్తీ చేసామని చెప్పుకుంటది కాబట్టి ఇక్కడ 14,500 అంటే దాదాపుగా 15,000 ఉద్యోగాలు ఇక్కడ వచ్చేసినాయి. ఇంకొక 15,000 కదా 30,000లో అవి చూసినట్లయితే పోలీస్ ఉద్యోగాలు. ఎందుకంటే సాధారణంగా తెలంగాణ రాష్ట్రం ఏర్పడక ముందు కావచ్చు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో, లేదంటే తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత అయినా సరే ఈ పోలీస్ ఉద్యోగాల భర్తీ అనేది రెగ్యులర్ గా జరుగుతుంది. ఇప్పటికే 3 సార్లు నోటిఫికేషన్ వచ్చింది, మళ్ళీ ఇంకొకసారి మళ్ళీ ఉద్యోగాల భర్తీ జరిగే అవకాశం ఉంది. సో అందుకే పోలీస్ కానిస్టేబుల్ లేదంటే ఎస్ఐ, రెండు SI of police and police constable ఉద్యోగాలు ఒక 12,500. ఇది ఎగ్జాక్ట్ నెంబర్ కాదు, ఎందుకంటే ఒక 1000 ఎక్కువ ఉండొచ్చు, 1000 తక్కువ ఉండొచ్చు, ఈ ఎన్నైనా ఉండొచ్చు, 10,000కు పైగా అయితే ఉండే అవకాశం ఉంది. సో నా అంచనా ప్రకారం ఒక నెంబర్ అయితే తీసుకుంటున్నాను, 12,500 అని చెప్పేసి అప్రాక్సిమేట్లీ ఒక ఊహాజనితమైనటువంటి ఒక సంఖ్య, అంటే ఇమాజినేషన్ లో ఉన్నటువంటి ఒక సంఖ్య అనుకోవచ్చు ఇలా. సో దాదాపు ఒక 12,000, 12,500, 13,000 ఆ రేంజ్ లో police SI and constable notification ఒకటి వచ్చే అవకాశం అయితే ఉంది. అది కూడా after April or May, April లేదా మే తర్వాత వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. నెక్స్ట్ ఆర్టీసీ ఉద్యోగాలు. ఆర్టీసీలో ఇప్పటికే తెలంగాణ పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డు నుంచి వచ్చినటువంటి నోటిఫికేషన్స్ గమనించినట్లయితే, అంటే శ్రామిక్ అని చెప్పేసి కానీ, డ్రైవర్ అని చెప్పేసి కానీ, అదేవిధంగా ఇంకొన్ని ఒకటి రెండు చిన్న చిన్న నోటిఫికేషన్స్ అవన్నీ కలిపితే 2000 ఉద్యోగాలకు సంబంధించి ఆల్రెడీ నోటిఫికేషన్స్ వచ్చినాయి. అది కూడా భర్తీ జరుగుతుంది. సో ఇది వచ్చేసి కూడా అందరికి అవకాశం ఉండే ఉద్యోగాలు కాదు, ఇవి ఒక 2000 భర్తీ అయ్యే అవకాశం ఉంది. అదర్స్ ఇంకేవైనా ఒకవేళ భర్తీ చేస్తే మాక్సిమం ఒక 1000 వేకెన్సీస్, 1000 వేకెన్సీస్. ఇతర ఏదైనా అంటే ఏది అని అంటే ఏది ఇస్తారో తెలియదు, కానీ చిన్న చిన్న కొన్ని నోటిఫికేషన్స్ వచ్చే అవకాశం అయితే ఉంది. ఆ విధంగా ఒక 1000 ఉద్యోగాలు వస్తాయి అనుకున్నా కూడా మొత్తంగా ఇవే 30,000 అయిపోతున్నాయి. ఓకే, ఇది లెక్క. ఇది మన అంటే ఖచ్చితంగా ఇదే అని చెప్పట్లేదు, నాకేం అఫీషియల్ ఇన్ఫర్మేషన్ డేటా ఒక డాక్యుమెంట్ ఏం రాలేదు. కాకపోతే నేను సిచ్యువేషన్స్ ని అనాలిసిస్ చేసి ప్రభుత్వం ప్రస్తుతము వాళ్ళు చెప్తున్నటువంటి మాటలు ఉంటాయి కదా, వాటిని అర్థం చేసుకుని చెప్తున్నటువంటి సిచ్యువేషన్ ఇది. సో ఈ విధంగా, ఎందుకంటే వాళ్ళు 60,000 70,000 అనట్లే, 40,000 అంటున్నారు. ఆ 40,000లో ఖచ్చితంగా ఇక్కడ 10,000 మీకు ఆల్రెడీ చెప్పిన కదా, ఇవే చూపిస్తారు. గ్రూప్ థర్డ్ అదేవిధంగా మెడికల్ డిపార్ట్మెంట్ సంబంధించిన భర్తీ అయిపోతే 70,000కు వచ్చేస్తుంది. మిగిలేది ఇంకొక 3,000, 30,000 సారీ. ఆ 30,000లో అంగన్వాడీ 15,000, ఇక పోలీస్ ఉద్యోగాలు ఇవి ఉండే అవకాశం అయితే ఎక్కువగా ఉంది. 100% ఇదే అని చెప్పట్లేదు, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, this is not official information, this is ఏమంటారు ఒక అనాలిసిస్, ఒక అంచనా మాత్రమే. ఓకే, నెక్స్ట్ ఇంకా ఇది ఫేజ్ 1 గా తీసుకోవచ్చు. ఫేజ్ 1 అంటే ఇప్పుడు నెక్స్ట్ జరగబోయే నోటిఫికేషన్స్. ఈ ఫేజ్ వచ్చేసి నాకు తెలిసి 2026 నుంచి 2027 మధ్య కాలంలో, 2026 నుంచి 2027 జూన్ ఆ టైం వరకు ఒక 1 ఇయర్ లేదా 1.5 ఇయర్ పాటు కొనసాగేటువంటి అవకాశం అయితే ఉంది. ఓకే, ఇక నెక్స్ట్ ఫేజ్ 2 అంటే ఈ ప్రభుత్వము నెక్స్ట్ అసెంబ్లీ ఎలక్షన్స్ లోపల రెండు దశలుగా భర్తీ చేసే అవకాశం ఉంది. సో అందులో ఇది ఫేజ్ 1 గా నేను చెప్తున్నాను. ఫేజ్ 2 విషయానికి వస్తే ఇక్కడ ఇది వచ్చేసి 2027 జూన్ తర్వాత 2027 నుంచి 2028 డిసెంబర్ వరకు, అంటే ఇది వచ్చేసి ఎన్నికలకు సమీపిస్తున్నటువంటి నేపథ్యంలో, అంటే ఎలక్షన్స్ సాధారణంగా అసెంబ్లీ ఎన్నికలు ఏవైతే ఉంటాయో వాటి ముందర భర్తీ చేసేటువంటి ఉద్యోగాలుగా చెప్పొచ్చు. సో ఇవి ఈ ఫేజ్ లో కొంత ఎక్కువగా మీన్స్ 50 నుంచి 60 వేల ఉద్యోగాలు భర్తీ అయ్యే అవకాశం ఉంది. అవి ఏంటి అని చూసినట్లయితే పోలీస్ ఉద్యోగాలు మళ్ళీ ఇక్కడ ఒక నోటిఫికేషన్ వచ్చినప్పటికీ కూడా మళ్ళీ ఎలక్షన్స్ ముందర ఇంకొక నోటిఫికేషన్ కూడా వచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకు అనంటే రెగ్యులర్ గా ఒక 2-3 ఇయర్స్ ఒకసారి ఖచ్చితంగా ఈ పోలీస్ డిపార్ట్మెంట్ కి సంబంధించినటువంటి నోటిఫికేషన్స్ వస్తున్నాయి. సో ఆ విధంగా చూసినట్లయితే ఇంకొక నోటిఫికేషన్ కూడా వచ్చే అవకాశం అయితే ఉంది. సో ఇది వచ్చేసి ఒకవేళ భర్తీ చేస్తే అప్పుడు కూడా ఎస్ఐ అండ్ కానిస్టేబుల్ కలిసి ఒక 12,000 వరకు అనుకుందాం. జస్ట్ 10,000 ప్లస్ ఎప్పుడైనా ఉంటున్నాయి కాబట్టి ఈ విధమైనటువంటి నంబర్ చెప్పడం జరుగుతుంది. సో ఇదొకటి. నెక్స్ట్ డిఎస్సి అదేవిధంగా గురుకులకు సంబంధించినటువంటివి ఒక 15,000, ఇంకాస్త ఎక్కువ కూడా, లేదంటే కాస్త తక్కువ కూడా ఉండొచ్చు. 15,000 అని ఒక ఇమాజినరీ నెంబర్ చెప్తున్నాను. వాస్తవంగా మళ్ళీ మీరు సార్ 15,000 ఉంటాయా, ఈ రెండు కలిపి 10,000? డిఎస్సి అంత తక్కువ ఉంటాయా, ఇలాంటి క్వశ్చన్స్ అడగకండి. ఎందుకంటే జస్ట్ ఒక అంచనా వేస్తున్నా అంతే. 50,000 ఉద్యోగాలు భర్తీ చేస్తే నేను ఇంకా హ్యాపీ, అంత ఎంత వీలైతే అంత ఎక్కువ ఉద్యోగాలు భర్తీ చేయాలని చెప్పేసి నేను కూడా కోరుకుంటుంటాను. కాకపోతే సిచ్యువేషన్స్ అవన్నీ చూసి ఒక ఇమాజినేషన్ తీసుకొని ఒక ఇమాజినరీ నెంబర్ని అయితే చెప్పడం జరుగుతుంది, ఎగ్జాక్ట్ నెంబర్ కాదు. సో ఒక 15,000 ఇంకెక్కువ కూడా ఉండొచ్చు. జీపీఓ నోటిఫికేషన్ కూడా ఇప్పట్లో అంటే ఈ వన్ ఇయర్ లో వచ్చే అవకాశం అయితే లేదు. యాక్చువల్లీ గతంలోనే వచ్చే అవకాశం ఎక్కువగా ఉన్నది. అది ఎప్పుడైతే నోటిఫికేషన్ ఇవ్వలేదో ఇప్పుడు దానిపైన అంత సైలెంట్ అయిపోయారు. ఈ నేపథ్యంలో వెంటనే నోటిఫికేషన్ వస్తుందా అంటే వచ్చే అవకాశాలు తక్కువ ఉన్నాయి. సో ఇవి కూడా తర్వాత భర్తీ అయ్యే అవకాశం ఉంది. సో ఇవి ఒక 6,000. నెక్స్ట్ గ్రూప్ 3 అండ్ 4 కలిపి, గ్రూప్ 3 అండ్ 4 కలిపి ఇవి ఒక 6,000. సో ఎందుకు ఇవి 6,000 వరకు ఉండొచ్చు అని అంటే గ్రూప్ 4 లో ఆల్రెడీ గతంలో రీసెంట్ గా భర్తీ చేసినటువంటి 8,000 ఉద్యోగాలలో దాదాపు 1,500 నుంచి 2,000 ఉద్యోగాలు బ్యాక్లాగ్ పడ్డాయి. దాంతో పాటు ఖాళీలు జనరల్ గా ఏర్పడేవి ఉంటాయి. దాంతో పాటు ఈ విఆర్ఓ వ్యవస్థను అంటే ఈ జీపీఓలను తీసుకొచ్చినప్పుడు రకరకాల డిపార్ట్మెంట్లలో పనిచేస్తున్న వాళ్ళు జూనియర్ అసిస్టెంట్, రికార్డ్ అసిస్టెంట్ వాళ్ళంతా జీపీఓలుగా వెళ్ళిపోయారు ఒక 5,000 మంది. కాబట్టి అక్కడ కూడా కొన్ని ఖాళీలు ఉన్నాయి. ఇలా రకరకాలుగా అన్ని కలిస్తే గ్రూప్ 2, గ్రూప్ 3, గ్రూప్ 4 కలిపి ఒక 6,000 ఉద్యోగాల వరకు ఉండొచ్చు, రావచ్చు. నెక్స్ట్ గ్రూప్ 1 అండ్ 2 ఇవి వచ్చేసి ఒక 1000 లేదంటే ఇంకా మాక్సిమం వస్తే 1,200 నుంచి 1,500 వరకు గ్రూప్ 1 అండ్ 2 కలిపి ఇది ఒకటి. ఇవి గ్రూప్స్ ఇవన్నీ. నెక్స్ట్ పవర్ సెక్టార్ సంబంధించి ఒక 5 నుంచి 6,000 ఉద్యోగాల వరకు రావచ్చు. నెక్స్ట్ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ లో భర్తీ కాలేదు. గతంలో గత 2-3 సంవత్సరాలుగా వేకెన్సీస్ ఉన్నా కూడా కారణాలు ఏంటో తెలియదు కానీ వేకెన్సీస్ ఉన్నాయి కానీ భర్తీ కావట్లేదు. అందులో ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ నోటిఫికేషన్ ఒకటి రావాల్సి ఉంది, ఫారెస్ట్ సెక్షన్ ఆఫీసరు, అదేవిధంగా ఫారెస్ట్ రేంజ్ ఆఫీసరు, అదేవిధంగా assistant conservator of forest. So ఇవన్నీ ఉద్యోగాలు భర్తీ అయ్యే అవకాశం ఉంది. ఇవి వచ్చేసి ఒక 2,000 వరకు ఉండే అవకాశం ఉంది కాస్త అటు ఇటుగా. నెక్స్ట్ ఏఈ, ఏడబ్ల్యూ ఇలాంటివన్నీ కలిపి ఒక 2,000 వరకు. నెక్స్ట్ జూనియర్ లెక్చరర్, ఈ డిఎల్, పిఎల్, అదర్స్ అంటే ఇంకా రకరకాల ఉద్యోగాలు ఉంటాయి కదా, అంటే డిఏఓ కావచ్చు, లేదంటే అసిస్టెంట్ మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ కావచ్చు, పొల్యూషన్ కంట్రోల్ బోర్డులో కావచ్చు, రకరకాల ఉద్యోగాలు ఏవైతే ఉన్నాయో సో అన్ని కలిపితే ఒక అన్ని ఇంకా మిగిలినవి ఇక్కడ మెన్షన్ చేయని ఇతర అన్ని కలిపితే ఒక 5,000 వరకు ఉండొచ్చు. సో ఈ విధంగా 50 నుంచి 60,000 ఉద్యోగాల వరకు ఎప్పుడు 2027 జూన్ తర్వాత, 2027 జూన్ తర్వాత అంటే ఆల్మోస్ట్ 2027 ఎండింగ్ ఆ టైంలో నోటిఫికేషన్స్ వచ్చి, లేదంటే 2027 జూన్ లేదంటే కొంత ముందుగా వచ్చైనా సరే 2028లో ఎక్కువగా ఎగ్జామ్స్ జరిగే అవకాశం ఉన్నటువంటి సిచ్యువేషన్. ఇదంతా కూడా పరిస్థితులను చూసి చెప్తున్నది మాత్రమే, ఎక్కడ అఫీషియల్ కాదు. సో ఇది ఈ విధంగా జరిగే అవకాశం ఉంది. ఇదంతా ఎందుకు సార్, ఎందుకు చెప్తున్నారు ఇదంతా అంటే మీకంటూ ఒక ప్లాన్, అంటే దేనికి ప్రిపేర్ అవుతారు. ఇప్పుడు ఈ నోటిఫికేషన్స్ వచ్చే అవకాశం ఉంది కదా, వీటికి ప్లాన్ చేసుకుంటారా, లేదంటే లాంగ్ టర్మ్ లో వీటికి ప్లాన్ చేసుకుంటారా, లేదంటే ఇవన్నీ ఆలస్యం అయ్యే అవకాశం ఉంది అని ఆలోచించి ఇతర ఎగ్జామ్స్ కి అంటే సెంట్రల్ గవర్నమెంట్ కి సంబంధించి రెగ్యులర్ నోటిఫికేషన్స్ ఉండే వాటికి ప్రిపేర్ అవుతారా, యూపీఎస్సీకి ప్రిపేర్ అవుతారా, అసలు ప్రిపరేషన్ అవ్వకుండా ఆపేస్తారా? ఏదో ఒక డిసిజన్ కి మీరు రావడానికి కొంత ఐడియా, కొంత గైడెన్స్ ఉండడం కోసం చెప్తుంది మాత్రమే. దాంతోపాటు చాలా మంది అడుగుతున్నారు కాబట్టి చెప్పే ప్రయత్నం అయితే చేయడం జరిగింది. ఓకే, అయితే మీరు అభ్యర్థులు ఎలా ప్లాన్ చేసుకోవాలి, మరి వీటిపైన క్లారిటీ లేదు కదా. సో ఈ నేపథ్యంలో ఏం చేయాలనంటే మీరు ఒక 6 మంత్స్ టైంని నోటిఫికేషన్స్ వచ్చినా నోటిఫికేషన్స్ రాకున్నా, జాబ్ క్యాలెండర్ వచ్చినా జాబ్ క్యాలెండర్ రాకున్నా ఏదైనా ఉండని ఒక 6 మంత్స్ టైంని అట్లీస్ట్ జనవరి 1 నుంచి అయినా సరే ఒక 6 నెలల టైం అయితే మీరు ఒక ప్రామాణికంగా తీసుకోండి. ఈ 6 మంత్స్ జనవరి నుంచి జూన్ 2026 అని ఒక టైంని తీసుకుని ఈ టైంలో సీరియస్ ప్రిపరేషన్ చేయండి. ఓకే, ఎందుకు అనంటే నోటిఫికేషన్స్ తొందర రావచ్చు, లేట్ రావచ్చు, ఏది జరిగినా మీరు పోటీలో ఉండాలంటే ఒకవేళ తొందరనే వచ్చినాయి అనుకుందాం, మన అంచనాలు తప్పయి, మన అనాలిసిస్ తప్పయి తొందర నోటిఫికేషన్స్ వచ్చినాయి అనుకుందాం. అలా జరిగితే నేను హ్యాపీ. యాక్చువల్గా ఈ సందర్భంలో ఈ విషయంలో నా అనాలిసిస్ తప్పైతేనే నేను హ్యాపీ, ఎందుకు నోటిఫికేషన్స్ తొందర వస్తాయి కాబట్టి. సో అలా జరిగితే మీరు 6 మంత్స్ వరకు అయితే ఎగ్జామ్స్ ఉండవు, ఇమీడియట్ గా నోటిఫికేషన్ అంటే రేపే ఇవ్వరు కాబట్టి డిసెంబర్ ఎండింగ్ వరకు ఇచ్చినా కూడా ఒకవేళ ఏదైనా నోటిఫికేషన్ ఎగ్జామ్స్ జూన్ అలా జరిగే అవకాశాలు ఉంటాయి. సో అందుకని చెప్పేసి ఒక 6 మంత్స్ ని ప్రామాణికంగా తీసుకొని ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేయండి. ఆల్రెడీ చదివిన వాళ్ళు కావచ్చు, కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళు కావచ్చు, సీరియస్ ప్రిపరేషన్ చేయండి. ఒక నోటిఫికేషన్ ఉంది అనుకుంటే ప్రిపరేషన్ చేయండి. ఒకవేళ ఆలస్యమైంది అనుకుందాం, ఓకే, అప్పుడు మళ్ళీ నెక్స్ట్ టైం ని ఎలా యూజ్ చేసుకోవాలి అనే దానిపైన నేను గైడెన్స్ కూడా ఇచ్చే ప్రయత్నం చేస్తాను. సో ఇది ఒక 6 మంత్స్ అయితే మీరు తెలంగాణలో ప్రభుత్వ ఉద్యోగాలకు పోటీ పడాలి, ప్రభుత్వ ఉద్యోగాలు సాధించాలనే నిర్ణయంతో ఉంటే ఒక 6 నెలల టైం అయితే మీరు నోటిఫికేషన్స్ ఉన్నా లేకున్నా కంప్లీట్ గా ప్రిపరేషన్ లోనే ఉండండి. ఓకే, ఆఫ్టర్ 6 మంత్స్ అప్పటికి నోటిఫికేషన్స్ వచ్చాయా, లేదంటే వచ్చే సిచ్యువేషన్ ఉందా, లేదంటే ఎగ్జామ్స్ డేట్స్ కూడా వచ్చేసాయా, ఏంటి సిచ్యువేషన్ అనే దాన్ని బట్టి ఒక 6 మంత్స్ తర్వాత ప్లాన్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ 6 మంత్స్ కి ఏం చేయాలి, ఎలా చదవాలనే దానిపైన కూడా ఒక ప్లాన్ ఇచ్చే ప్రయత్నం చేస్తాను. కంటిన్యూస్ గా గైడెన్స్ కూడా ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తూ ఉంటాను. ఓకే, ఇది ఫ్రెండ్స్ మన యొక్క అనాలిసిస్. అదేవిధంగా మన వీడియో కనుక మీకు యూస్ఫుల్ అనిపిస్తే నచ్చితే కనుక లైక్ చేయండి, అదేవిధంగా హైప్ పాయింట్స్ ఇవ్వండి. వీడియోని చాలా మందికి యూజ్ అవుతుంది, షేర్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తూనే ఉండండి bounce back channel. Thank you so much.